హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆది. ఈ వీడియో ఏంటంటే చాలా షార్ట్గా ఉంటుంది. ఎప్పుడు చెప్పే సోదే కదరా ఉడాలి షార్ట్ అంటే యాభై నిమిషాలు పెడతాం అనుకోవచ్చు. ఇది గట్టిగా టెన్ మినిట్స్ లోపల అవగొట్టడానికి మ్యాక్సిమం ట్రై చేస్తా. ఈ వీడియో ఏంటంటే బిగ్ బాస్ సీజన్ ఎయిట్లోకి అడుగుపెట్టిన పద్నాలుగు మందిలో, ఫస్ట్ అడుగుపెట్టిన పద్నాలుగు మందిలో వాళ్ళకి ఒక్కొక్కరికి బిగ్ బాస్ ఎంత డబ్బులు ఇస్తారు, పర్ వీక్కి ఎంత మనీ పే చేస్తారు అనే దాని మీద కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుంది. దాంతోపాటుగా బిగ్ బాస్కి వెళ్ళేటప్పుడు ఒక్కొక్కరికి ఎంత ఎంత ఫాలోవర్స్ ఉన్నారు వాళ్ళ ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్స్లో అనేది కూడా ఈ వీడియోలో చెప్తాం. అది ఉంటుంది, ఇది ఉంటుంది అనమాట. సో ఫస్ట్ రెమ్యూనరేషన్ ఎలా ఇస్తారు అనే దాని గురించి షార్ట్గా చెప్తాం. రెమ్యూనరేషన్ ఏంటంటే పర్ వీక్ ఇంతని ఇస్తారు, ఏడు రోజులకి ఇంత. దానికి ఫస్ట్ అడ్వాన్స్ ఇస్తారనమాట. వెళ్ళే ముందు ఒక టూ డేస్ ముందు, మోస్ట్లీ మనం ఉన్నప్పుడైతే అడ్వాన్స్ పడదు, మనం వెళ్ళిన తర్వాతే అడ్వాన్స్ అనేది క్రెడిట్ అవుతుంది మన బ్యాంక్ అకౌంట్స్లో. ఫస్ట్ వీక్ పేమెంట్ అడ్వాన్స్ చేస్తారనమాట. అది ఎందుకంటే ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్కి బట్టలు ఏదైనా కొని పంపించడానికి డబ్బులు లేకపోతే వన్ వీక్ అడ్వాన్స్ ఇచ్చేసి లోపలికి తోసేస్తారు. అది ఎందుకు, అట్లీస్ట్ వన్ వీక్ ఉంటారు కాబట్టి లోపలికి వెళ్ళిన వాళ్ళు. మిడ్ వీక్ ఎలిమినేషన్ చేసిన ఫస్ట్ వీక్లో ఒకవేళ ఆ వన్ వీక్ పేమెంట్ అయితే వాళ్ళు వాళ్ళకి ఇచ్చేస్తారు, ఎందుకంటే ఆల్రెడీ అడ్వాన్స్ పే చేస్తారు కాబట్టి అలా సెలెక్ట్ చేస్తారు. సో తర్వాత వెళ్ళిన వాళ్ళకి ఎన్ని వీక్స్ ఉంటే అన్ని వీక్స్ క్యాలిక్యులేట్ చేసి వాళ్ళకి ఇస్తారు. అది కూడా ఫస్ట్ వెంటనే ఇవ్వరు. ఎయిటీ పర్సెంట్ పేమెంట్ బయటకు వచ్చిన వన్ మంత్లో క్లియర్ చేసి twenty percent payment after nine months finish చేస్తారు. సో ఆల్మోస్ట్ ట్వెల్వ్ మంత్స్ పట్టుద్ది వాళ్ళ రెమ్యునరేషన్ మొత్తం రావడానికి. ఫస్ట్ పేమెంట్ వచ్చేసరికి ఎయిటీ పర్సెంట్ ఇచ్చేస్తారు. సెకండ్ నైన్ మంత్స్ తర్వాత బయటకు వచ్చిన తర్వాత నైన్ మంత్స్ తర్వాత ట్వంటీ పర్సెంట్ ఇస్తారు. సో రెమ్యూనరేషన్ది ఎవరికి ఎంత ఇవ్వాలి అనేది ఎలా డిసైడ్ చేస్తారు అనేది చెబుతూ మాట్లాడుకుంటూ వెళ్దాం. ఫస్ట్ కంటెస్టెంట్ వచ్చేసరికి నాగమణికంఠ. నాగమణికంఠకి per week Bigg Boss team ఎంత ఇస్తారు? పర్ వీక్ వచ్చేసరికి one point two lakhs per week, లక్ష ఇరవై వేల రూపాయలు ఒక వారానికి పే చేస్తారు. ఆ లక్ష ఇరవై వేలు ఎందుకు రావడాలని అంటే ఒక కంటెస్టెంట్కి బిగ్ బాస్ టీమ్ పే చేసేటప్పుడు వాళ్ళ ఇంటర్వ్యూ ప్రాసెస్లో ఆ రెమ్యూనరేషన్ డిస్కషన్ జరుగుతాయి. ఎందుకంటే నేను వెళ్ళొచ్చాను కాబట్టి, నాతో అవి జరుగున్నాయి కాబట్టి అలా ఎలా డిస్కషన్ జరుగుతాయి, ఎవరికి ఎంత ఇస్తారనేది ఒక క్లారిటీ ఉంటుంది. అలా ఇప్పుడు ఏం చేస్తారంటే ఫస్ట్ ఇంటర్వ్యూ చేసిన తర్వాత ఒక ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత తర్వాత ఇంకొక ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత తర్వాత ఇంకొక ఇంటర్వ్యూలో వాళ్ళకి రెమ్యూనరేషన్స్ గురించి టాక్స్ వస్తాయి. సో నువ్వు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అని అడుగుతారు. వాళ్ళు ఇంతనే అన్నది అనుకోండి, తర్వాత టీము లేదు ఇంత అంటారు, తర్వాత లేదు ఇంత అయితే నేను వస్తాను లేకపోతే రాను అనేసి అంటే వాళ్ళు కావాలి ఇతను కావాలి అనుకుంటే ఇతను కొంచెం ఎక్కువ ఇచ్చి తీసుకుంటారు, ఇతను వద్దు అనుకుంటే అసలు ఇతనితో మాట్లాడకుండా వేరే వాళ్ళని చూసేసుకుంటారు. అంతేగాని ఓవర్ రిక్వెస్ట్లు అట్లాంటివి ఏముండవు బిగ్ బాస్ టీం నుంచి. మోస్ట్లీ వన్ టూ టైమ్స్ అడుగుతారు, లేదండి ఎంత అయితే ఇవ్వగలం బడ్జెట్ ఇష్యూస్ అని, లేకపోతే వేరే వాళ్ళని చూసుకుంటారు. అది ఎవరి దగ్గర ఉంటుందంటే బిగ్ బాస్కి వెళ్ళాలి అని ఆత్రంగా వెయిట్ చేసే వాళ్ళ దగ్గర ఇలా ఉంటుంది. ఇంకొక రకం ఉంటుంది, బిగ్ బాస్ టీమ్కే వాళ్ళు కావాలి, ఇంకా రావాలి విష్ణుప్రియ లాగా అట్లా కొంచెం ఫేమస్ అయిన అనుకో, ఎక్కువ ఫేమస్ వాళ్ళ నుంచి కంటెంట్ వస్తుందని గట్టిగా నమ్మారనుకో, వాళ్ళని వీళ్ళు బతిలాడుకుంటున్న టైంలో వీళ్ళు కొంచెం బార్గెన్ చేసి నాకు ఎంత ఇస్తేనే వస్తానన్నప్పుడు మోస్ట్లీ ఎక్కువ ఇస్తారు. అలాంటి సిచ్యువేషన్ నాగమణికంఠ దగ్గర లేదు. ఎందుకంటే అతను ఎప్పుడెప్పుడు వద్దామా అన్నట్టుగా అనిపిస్తుంది. ఈవెన్ స్టేజ్ మీద కూడా చెప్పాడు, ఇది నాకు భయంకరమైన ఆపర్చునిటీ అని ఎలిమినేట్ అవుతాడు అన్న భయంలో కూడా ఆ మాట చెప్పాడు. కాబట్టి నాగమణికంఠకి తక్కువ ఇస్తారు, one point two lakhs per week. ఇతనికి ఇన్స్టాగ్రామ్లో వచ్చేసరికి లక్ష పన్నెండు వేల రూపాయలు లక్ష రూపాయలు వచ్చింది చూసారా, లక్ష పన్నెండు వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో ఇతను అడుగు పెట్టే టైంకి. ఆ తర్వాత వచ్చేసరికి సోనియా ఆకుల. ఈ సోనియా ఆకులకి పర్ వీక్ ఒక వారానికి లక్ష యాభై వేల రూపాయలు రెమ్యునరేషన్ ఇస్తారు. ఈవిడ ఒక సినిమాలో యాక్ట్ చేశారు, అది కూడా ఆర్జీవి గారి సినిమాలో, కొంచెం హీరోయిన్ కాబట్టి ఈవిడికి లక్ష యాభై వేల రూపాయలు పర్ వీక్ ఇస్తారు. ఈవిడికి ఇన్స్టాగ్రామ్లో వచ్చేసరికి ఈవిడ అడుగుపెట్టే టైంకి లక్ష యాభై నాలుగు వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు, one lakh fifty four thousand Instagram followers. Next వచ్చేసరికి బెజవాడ బేబక్క. ఈవిడ ఒక ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్, దాంతోపాటు యూఎస్లో ఈవెంట్స్ చేస్తారు, మంచిగా పాడతారు, మంచిగా కామెడీ చేస్తారు, సో కంటెంట్ ఇస్తారనేది గట్టిగా నమ్మకం. ఈ బేబక్ కూడా పర్ వీక్ లక్ష యాభై వేల రూపాయలు పే చేస్తారు. ఈవిడికి ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఈవిడ అడుగుపెట్టే టైంలో లక్ష అరవై నాలుగు వేల మంది ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసరికి నబీల్ అఫ్రీది. నబీల్ అఫ్రీదికి యూట్యూబ్ ఛానల్లో పదహారు లక్షల కంటే ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. దాంతోపాటుగా ఇన్స్టాగ్రామ్లో మనోడికి నాలుగు లక్షల యాభై ఐదు వేల మంది ఉన్నారు. టూ మచ్ ఫాలోయింగ్ ఉంది. దాంతోపాటుగా కంటెంట్ క్రియేటర్ యూట్యూబ్లో యాక్టివ్ ఉన్నారు కాబట్టి ఇలాంటి వాళ్ళ వల్ల యూట్యూబ్ ప్రోమోస్ కొంచెం వ్యూస్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇతనికి కొంచెం ఎక్కువ డిమాండే ఉంటుంది. ఇతనికి వచ్చేసరికి two lakhs per week Bigg Boss team pay చేస్తారు. నెక్స్ట్ వచ్చేసరికి శేఖర్ బాషా. శేఖర్ బాషాకు వచ్చేసరికి ఇతను భయంకరమైన డిమాండ్ ఉన్న కంటెస్టెంట్. ఎందుకంటే లాస్ట్ మూమెంట్లో ఇతను ట్రై చేసేదానికంటే కూడా బిగ్ బాస్ టీమే ట్రై చేసి ఉంటుంది. ఎందుకంటే ఇతనికి ఉన్న ఇంటర్వ్యూస్లో ఇతను మాట్లాడే స్కిల్స్ కావచ్చు, ఇతనికి ఉన్న హైప్ కావచ్చు, దాంతోపాటుగా ఇతనికి బాగా పాజిటివ్ రావడం, ఆ అమ్మాయి ఇతన్ని చెప్పుతో కొట్టడం, దానివల్ల ఇతను తట్టుకొని ఉండడం లేటెస్ట్ సెన్సేషన్ కాబట్టి ఇతనికి ఎక్కువ డిమాండ్ ఉంది కాబట్టి ఇతన్ని తీసుకోవాలని వాళ్ళకే ఆత్రం ఉంటుంది. కాబట్టి బిగ్ బాస్ టీము శేఖర్ బాషాకి రెండు లక్షల యాభై వేల రూపాయలు పర్ వీక్ పే చేస్తారు. ఇతనికి ఉన్న ఫాలోయింగ్ ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో పెద్ద ఫాలోయింగ్ లేదు, అయినప్పటికీ కూడా యూట్యూబ్లో బీభత్సమైన వైరల్ అయిన క్యాండిడేట్ కాబట్టి ఎక్కువ పే చేస్తారు. యాభై రెండు వేల మంది ఫాలోవర్స్ మాత్రమే ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో అతను అడుగుపెట్టే టైంకి. నెక్స్ట్ వచ్చేసరికి కిరాక్ సీత. ఈవిడ సినిమాలు చేసింది, తర్వాత వచ్చేసరికి యూట్యూబ్లో వెబ్ సిరీస్ చేసింది, ఇవన్నీ చేసింది. ఈవిడికి వచ్చేసరికి కిరాక్ సీతకి రెండు లక్షల రూపాయలు పర్ వీక్ పే చేస్తారు బిగ్ బాస్ టీం. ఈవిడికి ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ వెళ్ళేటప్పుడు తొంభై వేల మంది ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఉన్నారు అడుగుపెట్టే టైంకి. నెక్స్ట్ వచ్చేసరికి నిఖిల్. నిఖిల్ సీరియల్ యాక్టర్, దాంతోపాటుగా సినిమాలు చేశాడు, బాగా ఫేమస్, కిరాక్ బాయ్స్ ప్రోగ్రాంలో ఉన్నాడు, చాలా యాక్టివ్గా ఉంటాడు, టాస్క్లు బాగా ఆడతాడు. ఇతను రావాలి, ఇతను కావాలని ఇంటెన్షన్ బిగ్ బాస్ టీంకు గట్టిగా ఉంటుంది కాబట్టి ఇతనికి వచ్చేసరికి రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు బిగ్ బాస్ టీం పే చేస్తారు పర్ వీక్. ఇతనికి ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ వచ్చేసరికి అడుగుపెట్టే టైంకి లక్ష ఇరవై నాలుగు వేల మంది ఉన్నారు. నెక్స్ట్ విష్ణుప్రియ. ఇన్స్టాగ్రామ్లో one point two million subscribers ఉన్నారు. యూట్యూబ్ ఛానల్లో కూడా భయంకరమైన సబ్స్క్రైబర్స్ ఉన్నారు అండ్ బాగా రీచ్ ఉంది. చాలా ప్రోగ్రామ్స్ని హోస్ట్ చేసింది. దాంతోపాటు ఏ ప్రోగ్రామ్కి వెళ్ళినా భయంకరమైన పంచులు, వాళ్ళన్నా పట్టించుకోదు, ఈవిడ అంటది. దాంతోపాటుగా సీరియస్గా కిరాక్ బాయ్స్ దాంట్లో కూడా అగ్రెసివ్గా మాట్లాడుతూ ఉండింది, గొడవలు వేసుకుంటూ ఉంది, ప్లస్ డ్యాన్స్ బాగా వేస్తుంది, కొంచెం గ్లామరస్గా ఉంటుంది, అన్ని అన్ని రకాల కంటెంట్లు ఇస్తుంది అని గట్టి నమ్మకం. కాబట్టి ఈవిడికి ఉన్న డిమాండ్ బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఏ ఊరికి లేదు. హైయెస్ట్ రెమ్యూనరేషన్ వచ్చేసరికి ఈవిడికే Vishnupriya four lakhs per week. ఈవిడికి ఇన్స్టాగ్రామ్లో one point two million followers ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసరికి ఆదిత్య ఓం, ఇన్స్టాగ్రామ్లో one point seven million followers ఉన్నారు. చాలా సినిమాలు చేశారు, ఒక హీరో కేటగిరీలో వచ్చారు. అండ్ ఈయనకు వచ్చేసరికి పర్ వీక్ వచ్చి మూడు లక్షల రూపాయలు per week, second highest remuneration ఈ సీజన్లో. Instagram followers one point seven million highest Instagram followers. Instagram ఫాలోవర్స్ని మనం నమ్మాల్సిన అవసరం లేదు. ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ని కాదు, ఇన్స్టాగ్రామ్ రీచ్ని ఎక్కువ నమ్మాలి. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ చాలామంది ఫేక్ ఫాలోవర్స్ పెట్టుకుంటూ ఉంటారు. మిలియన్ ఉన్నంత మాత్రాన, టూ మిలియన్ ఉన్నంత మాత్రాన వీళ్ళకే ఎక్కువ రీచ్ ఉందని కాదు, రీచ్ని చూడాలి మనం. తర్వాత వచ్చేసరికి యష్మి గౌడ, ఆవిడకి వచ్చేసరికి two point five lakhs per week. ఈవిడ సీరియల్ యాక్టర్, అందంగా ఉంది, కన్నడ ఆడియన్స్ని కూడా ఈవిడ గ్రాప్ చేయగలదు, కన్నడలో కూడా సీరియల్స్ చేస్తుంది కాబట్టి ఈవిడికి రెమ్యూనరేషన్ ఎక్కువగా ఇస్తారు, two point five lakhs per week. ఈవిడికి వచ్చేసరికి వన్ ట్వంటీ ఫైవ్ కే, లక్ష ఇరవై ఐదు వేల మంది ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసరికి ప్రేరణ, ఈవిడ Bigg Boss Kannada mini Bigg బాస్కి వెళ్ళి ఉన్నారు. దాంతోపాటుగా చాలా అందంగా ఉన్నారు అండ్ బీభత్సమైన యాక్టివ్గా ఉన్నారు, కిరాక్ బాయ్స్ షోలో కూడా ఉన్నారు కాబట్టి దాంతోపాటుగా చాలా సీరియల్స్ చేస్తుంది ఈవిడ. ప్రేరణకు వచ్చేసరికి per week two lakhs remuneration అయితే ఇస్తారు బిగ్ బాస్ టీమ్. ఈవిడికి ఇన్స్టాగ్రామ్లో ఈవిడ అడుగుపెట్టే టైంకి లక్ష ఇరవై ఎనిమిది వేల మంది ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఉన్నారు. నెక్స్ట్ అభయ్ నవీన్, ఈయన చేసిన సినిమాలు తక్కువే కానీ పెద్ద సినిమాలు చేస్తున్నాడు, పెళ్లి చూపులు లాంటి సినిమాలు యాక్ట్ చేస్తున్నాడు, సొంతంగా ఒక సినిమా కూడా తీస్తున్నాడు. ఇతనికి వచ్చేసరికి సినిమా కేటగిరీ నుంచి వచ్చాడు కాబట్టి వచ్చేసరికి per week two lakhs pay చేస్తారు బిగ్ బాస్ టీము. దాంతోపాటు ఇతనికి ఇన్స్టాగ్రామ్లో చాలా తక్కువ ఫాలోవర్స్ అయితే ఉన్నారు, కానీ ఇతను అందరూ గుర్తుపడతారు కాబట్టి కొంచెం రెమ్యూనరేషన్ మంచిగానే ఇస్తారు. అభయ్ నవీన్కి twenty one thousand Instagram followers ఉన్నారు అడుగు పెట్టే టైంకి. నెక్స్ట్ పృథ్వీరాజ్, ఈయన నాగపంచమి సినిమాలో హీరో, బాగా ఫిజికల్గా ఫిట్ ఉన్నాడు. లాస్ట్ మినిట్లో సెలెక్ట్ అయి ఉన్న సెలెక్ట్ అయిన కంటెస్టెంట్ అయినా ముందు నుంచి ఇతనిదైతే రాలేదు, లాస్ట్ మినిట్లో ఏదో రీప్లేస్మెంట్ సెలెక్ట్ చేసినట్టుగా అనిపిస్తుంది. ఇతనికి వచ్చేసరికి one point five lakhs per week. ఇతనికి ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ వచ్చేసరికి లక్ష ఎనిమిది వేల మంది అడుగు పెట్టే టైంకి ఉన్నారు. నైనిక నెక్స్ట్, నైనికాకి అడుగు పెట్టే టైంకి తొమ్మిది లక్షల పదమూడు వేల మంది ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఉన్నారు. ఈవిడికి వచ్చేసరికి ఆల్రెడీ డీ జోడీలో ఉన్నారు, బాగా ఫేమస్, అందరూ గుర్తుపడతారు, భయంకరమైన డాన్సింగ్. ఈ ఈ సీజన్లో డ్యాన్స్ మాస్టర్ ఇవ్వలేరు, డాన్సర్ మేబీ రెమ్యూనరేషన్ కూడా తగ్గించి ఇవ్వచ్చు అనేసి ఇవన్నీ తీసుకున్నారో ఏంటో తెలియదు, కానీ డ్యాన్స్ మాస్టర్కి అయితే ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది. మోస్ట్లీ ఏ డ్యాన్స్ మాస్టర్ ఇచ్చినా వచ్చినా కూడా వాళ్ళకి రెమ్యూనరేషన్ గట్టిగానే ఇవ్వాలి. అందుకేమైనా డాన్సర్ని తీసుకున్నారా అనేది కూడా అనిపిస్తుంది ఒక్కోసారి. ఈవిడికి వచ్చేసరికి two point two lakhs per week. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో పాపులర్ పాపులారిటీ ఉంది, ప్లస్ ఎప్పుడైనా రెమ్యూనరేషన్ ఇచ్చేటప్పుడు వాళ్ళు ఎలా చూస్తారని నాకు అనిపిస్తుంది అంటే, వేరే ఛానల్లో వర్క్ చేస్తున్నారు అనుకోండి, వాళ్ళకి వాళ్ళ వాళ్ళ సంబంధించిన టీఆర్పీ, ఆ ఛానల్కి సంబంధించిన టీఆర్పీ ఇటు తెచ్చుకోవచ్చు అన్నప్పుడు వాళ్ళకి ఎక్కువ డిమాండ్ చేస్తారు ఆటోమేటిక్గా. అప్పుడే కదా వీళ్ళ టీఆర్పీ తగ్గి పెరిగేది, వాళ్ళ తగ్గితేనే వీళ్ళది పెరుగుద్ది. అలా వేరే ఛానల్ నుంచి వచ్చే వాళ్ళకి కొంచెం రెమ్యూనరేషన్ గట్టిగానే ఇస్తారు. ఇప్పుడు two point two lakhs per week. ఇలా ఒక్కొక్కరికి ఇంత ఇంత రెమ్యూనరేషన్ ఇస్తారు.
వాళ్ళ ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఎంత అనేది క్లియర్గా షార్ట్ అండ్ స్వీట్గా చెప్పాను అనుకుంటా. యాజ్ ఆఫ్ now ఈ వన్ డేలో మీరు చూసిన దాంట్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, ఎవరి కోసం ఎగ్జైటింగ్గా చూడాలి అనిపిస్తుంది బిగ్ బాస్ షో అనేది కామెంట్లో చెప్పండి. దాంతోపాటుగా ఈ నేను ఏదైతే రెమ్యునరేషన్స్ చెప్పానో అవి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి అగ్రిమెంట్లో రాసిచ్చి వాళ్ళకి బిగ్ బాస్ టీం ఇచ్చి రెమ్యునరేషన్ అయితే కాదయ్యా. దయచేసి జస్ట్ నేను వెళ్ళొచ్చాను కాబట్టి నాకెంత ఇచ్చారనేది నాకు తెలుసు కాబట్టి బిగ్ బాస్ సిస్టమ్ ఎలా వర్క్ అవుతుంది, బిగ్ బాస్లో ఎంత ఇవ్వచ్చు అనేది నా గెస్సు. దాంతోపాటుగా ఒకరిద్దరివి దగ్గర దగ్గరగా నాకు తెలుసు, అలా వెళ్ళిన వాళ్ళ దగ్గర దగ్గరగా అక్కడి నుంచి ఇక్కడ దాకా ఉంటుంది రేంజ్ అనేది నాకు ఆ బజ్ అయితే వినిపించింది, ఆ టాక్ ఉంది కాబట్టి రిలేటివ్లీ మా సీజన్లో ఎవరికి ఎంత ఇచ్చారో తెలుసు కాబట్టి ఇది అజంప్షన్తో చెప్పింది, దగ్గర దగ్గరగా ఉంటుంది తప్పించి ఎగ్జాక్ట్గా వాళ్ళకి ఇస్తారు అనేది వాళ్ళేదో నాకు చెప్పింది, నేనేదో తెలుసుకుని ఎగ్జాక్ట్గా చెప్పింది అయితే కాదు. ఇదైతే క్లారిటీ ఇస్తున్నాం, దానిలో సోల్ ఎందుకు. Thank you so much. అది ఎవరికి కూడా ఎగ్జాక్ట్గా ఎవరు తీసుకున్నారు ఎంత తీసుకున్నారని ఎవరో తెలీదు, only Bigg Boss team and కంటెస్టెంట్స్కి మాత్రమే. Thank you so much, love you. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.